హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel. Friends, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇంతవరకు మనల్ని ఆచరిస్తూ మన పద్ధతులను పాటిస్తూ మనతో నడుస్తున్నటువంటి మహా రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి. సో ఇప్పటి వరకు మీకు గత నలభై ఐదు నుంచి యాభై రోజుల నుంచి మీకు క్లియర్గా అంటే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి క్లియర్ కట్గా మీకు ఏ వెరైటీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్క వెరైటీస్ కూడా మీకు వీడియో రూపంలో మీకు తెలపడం అయితే జరిగింది. సో అందులో భాగంగా మనకు ప్రజెంట్ ఏదైతే మన సంగ్యా బాబాయ్ గారికి సో మనకు సంగ్యా బాబాయ్ గారికి మనం ఇచ్చినటువంటి వెరైటీ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మీకు గతంలో ఫీల్డ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఫీల్డ్ పెట్టి ఆల్రెడీ ప్రతి ఒక్క రైతు మహాసోదరులకైతే చూపించడం జరిగింది ఆ దిగుబడి ఏ విధంగా వచ్చిందన్న అంశం గురించి. సో ప్రజెంట్ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మనము సంగ్యా బాబాయ్ గారి కళ్ళం పైన అయితే ఉన్నాము. ఆయన మొదటి కాపు ఎంత దిగుబడి సాధించారు, ప్రజెంట్ ఉన్నటువంటి ఏదైతే కళ్ళంలో ఉన్నటువంటి మిర్చి ఏదైతే మీరు చూస్తున్నారో ఇది రెండో కాపుకు సంబంధించినటువంటి మిర్చి, ఇది ఎంతవరకు వచ్చేటువంటి అవకాశం ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్ గా రైతు వారి మాటల్లో మనం తెలుసుకుందాము. బాబాయ్ నమస్తే. బాబాయ్ బాబాయ్ మనము మీ ఫీల్డ్ లో ఆల్రెడీ గతంలో ఫీల్డ్ అయితే నిర్వహించాం, రైతు ప్రదర్శన క్షేత్రం అయితే చేశాము.
నమస్తే. చేశారు,
సో మన ఫీల్డ్ అద్భుతంగా వచ్చింది, మంచిగా వచ్చిందన్న అంశం గురించి ఆ రోజు మనము ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుందని అయితే ప్రతి ఒక్క రైతులకు చెప్పాము.
వస్తుంది అనుకున్నాం, చెప్పాము.
సో ప్రజెంట్ మీరు గతంలో తీసినటువంటి మొదటి కాపు ఎంత వచ్చింది, ఇప్పుడున్నటువంటి కాపు ఎంత ఉంది?
ఫస్ట్ది నలభై క్వింటలు వచ్చింది,
మొదటిది నలభై క్వింటాలు వచ్చింది, ఇప్పుడు ఇది
ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తుంది.
ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు ఉంది. ఇప్పుడు ఏదైతే ఉందో మీరు గతంలో వచ్చేసి నలభై క్వింటాల దిగుబడి సాధించారు. సో మొదట్లో నలభై క్వింటాలు, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు, మొత్తం డెబ్బై క్వింటాల దిగుబడి సాధించారు. సో రెండు ఎకరాల బిట్టు, రెండు ఎకరాల బిట్టులో మనం కనుక చూసుకున్నట్లయితే డెబ్బై క్వింటాల దిగుబడి అయితే ఈజీగా రావడం అయితే జరిగింది. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి రేట్లకి ఏదైతే ఈ పన్నెండు పదమూడు వేల రేట్లు ఏదైతే ఉన్నాయో ఈ రేట్లకు చాలా మంది రైతులు దిగుబడి రాక నష్టాల పాలవుతున్నారు. సో బాబాయ్ గారు చూసుకున్నట్లయితే, బాబాయ్ మీకేమైనా నష్టం వాటిల్లిందా?
నష్టం లేదు, నష్టం లేదు, లాభం మంచిగా ఉంది, ఇబ్బంది కాదు.
లాభదాయకంగానే ఉందా ఈ సంవత్సరం పంట? ఇబ్బంది ఏం లేదా? సో మీరు వాడినటువంటి వెరైటీ ఏంటి?
ఎరటి మనం super king Fisher
Super Kingfisher. అంటే మీరు వాడింది సూపర్ కింగ్ ఫిషర్, మీ సరౌండింగ్ లో వేరే వెరైటీస్ వాడారు, మరి మీరు సాధించినటువంటి దిగుబడి వాళ్ళు సాధించగలిగారా?
వాళ్ళు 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 పెట్టిన ఎకరానికి వాళ్ళ నష్టాలు పాలైనాయి.
వాళ్ళయ్యారేమన్నా?
ఎకరానికి పది క్వింటలు రాలే
ఎకరానికి పది క్వింటాలు కూడా రాలేకపోయింది.
రాలే
సో మీరు చూసుకోవచ్చండి రైతు వారి మాటల్లో అన్నగారు ఏదే బాబాయ్ గారు ఏదైతే తీసుకున్నారో ఆ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే
ఎకరానికి పన్నెండు క్వింటలు దాకా వచ్చింది వాళ్ళకి, ఎకరానికి పన్నెండు క్వింటలు దాకా వచ్చింది.
పది పన్నెండు క్వింటాలు వచ్చింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా నష్టం పాల నష్టం.
చాలా నష్టపోయినాయి.
సో మనకి ఎంతవరకు వచ్చింది?
మనం ముప్పై ఐదు క్వింటలు దాకా వచ్చింది.
ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే వచ్చింది. డెబ్బై క్వింటాల దిగుబడి సాధించిందంటే ఎకరాకు చూసుకున్నట్లయితే ముప్పై ఐదు క్వింటాలని ఈజీగా మనకు కనబడతా ఉంది. సో వెరైటీ అయితే బాగుందండి, సూపర్ కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
మనకు పెట్టుబడి తక్కువ ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నట్లయితే వారాన్ని ఎంత బాబాయ్ మీరు మీరు గతంలో చెప్పారు, ఎంత వారానికి కదా కొట్టింది స్ప్రింగ్?
క్వాలిటీ వారానికి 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 పదకొండు రోజుల దాకా కొట్టలే కొట్టలే.
వారం వారం కొట్టారు. ముందస్తుగా అయితే కొట్టలేకపో ముందు ఆ వారం కంటే తక్కువ.
నేరు దగ్గర కొడితే మళ్ళా మొత్తం తాలకాయలు వచ్చే అవకాశం వస్తుంది.
సో కాబట్టి మినిమం వారం రోజులు గ్యాప్ ఉంచారు.
వారం వారం గ్యాప్ ముడత తట్టుకున్నది, నల్లి తట్టుకున్నది, ఏమి బొబ్బ చెట్లు ఒక్కరు ఏమి రాలే.
ముడతను తట్టుకొని నిలబడేది వెరైటీ. వైరస్ లాంటిది ఏమైనా వచ్చిందా? విల్టు ముఖ్యంగా ఏమైనా మీరు ఒక మాట అన్నారు, మీ పై బిట్ ఏదైతే ఉందో అది మొత్తం విల్టు రావడం జరిగింది, కింది బిట్ కింది బిట్టు ఒక్క ఒక్క విల్టు కూడా రాలేదని చెప్పారు.
ఇక్కడే అది ఏరే బిట్టు, అది ఒక్క రాలే రాలే,
సో విల్టును తట్టుకొని నిలబడద వెరైటీ అయితే సో ఖచ్చితంగా వేరుకుళ్ళుని కూడా తట్టుకొని అద్భుతంగా నిలబడినటువంటి వెరైటీ, ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ వెరైటీ అండి.
నిలబడేది మంచిగా.
సో ఈ యొక్క సూపర్ కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ ఇది కర్షక్ సీడ్ వారి ఎటువంటి వెరైటీ అండి. మీకు చెప్పాను నేను గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సూపర్ కింగ్ ఈ కర్షక్ సీడ్ వారి సీడ్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఈ సీడ్స్ కనుక వేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందన్న రైతులకు మంచి దిగుబడి పొందగలుగుతారన్న ఉద్దేశంతో నేనైతే సో కర్షక్ క్రాప్ సైన్స్ వారి దాంట్లోంచి నేను ఈ యొక్క సూపర్ కింగ్ ఫిషర్ అనే వెరైటీని అయితే సెలెక్ట్ చేసుకుని రైతులకు అందిద్దామన్న ఉద్దేశంతో బాబాయ్ గారికి మొత్తానికి మనకు ఒక యాభై ప్యాకెట్లు అయితే మనకు శాంపిల్ రావడం జరిగింది. అందులో ఇరవై ప్యాకెట్లు వచ్చేసి సంధ్యా బాబాయ్ గారికి ఇవ్వడం జరిగింది. సంధ్యా బాబాయ్ గారు రెండు ఎకరాల బిట్లో ఈ యొక్క వెరైటీని వేసుకున్నారు. ఆ వెరైటీ ఏదైతే మనకు వేసుకున్నారో సూపర్ కింగ్ ఫిషర్ వెరైటీ, ఆ వెరైటీ మొత్తం కూడా ఆయనకు దిగుబడి కనుక చూసుకున్నట్లయితే నలభై క్వింటాలు మొదట మరియు ఇప్పుడు చూసుకున్నట్లయితే ముప్పై క్వింటాలు, మొత్తం డెబ్బై క్వింటాల దిగుబడిని అయితే పొందడం జరిగింది. సో డెబ్బై క్వింటాల దిగుబడి సాధించి రేట్లు తక్కువ ఉన్నప్పటికీ కూడాను ఆయన లాభాల బారిన పడి ఈ విధంగా దిగుబడి అధికంగా సాధించి లాభం వచ్చే విధంగా సాగైతే చేసుకున్నారు. సో ప్రజెంట్ ఉన్నటువంటి మిరప సాగులో నష్టాల పాలు అవుతున్నటువంటి రైతులు ఎవరైతే సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా తక్కువ రేట్లో నడుస్తుంది. సో పదమూడు పన్నెండు వేలకు నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ లో దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చి చాలా మంది రైతులు అయితే నష్టాల పాలవుతున్నారు. సో ఈ విధంగా ఈ సూపర్ కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీ మీరు కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి దిగుబడి పొంది రేట్లు తక్కువ ఉన్నప్పటికీ కూడాను మీరు లాభాల బారిన పడకున్నా కూడా నష్టాల పాలు అవ్వకుండా ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క సూపర్ కింగ్ ఫిషర్ అనేటువంటి వెరైటీని అయితే వేసుకోవచ్చండి. సో బాబాయ్, ఈ వెరైటీ మీకు మార్కెట్లో ఏ రేటుకు పోయింది?
ఈ పదమూడు వేల ఎనిమిది వందలు పోయినాయి.
పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలకు పోయింది. మీకు పదమూడు వేల ఎనిమిది వందలు టాప్ రేట్కి అయితే పోవడం అయితే జరిగింది. సో రైతు మహాసోదరులు కూడా వినొచ్చండి. సో మంచి క్వాలిటీ మనకు అధిక రేటును పలికేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క సూపర్ కింగ్ ఫిషర్ వెరైటీ అయితే వేసుకోండి.
రెండో ఖరాబ్ అయినా పదమూడు వేల ఎనిమిది ఏడు వందలకు మళ్ళీ బేరం అయింది,
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ బేరం అయిపోయిందా?
అయిపోయింది.
పదమూడు వేల ఏడు వందల రూపాయలు. సో ప్రజెంట్ ఈ గుణగా చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు బేరం అయిపోవడం అయితే జరిగిందట పదమూడు వేల ఏడు వందల రూపాయలు. ఇవాళ మార్కెట్ రేట్ ఎంత ఉంది ప్రజెంట్?
పదమూడు వేల మూడు వందలు దాకా ఉన్నది. మంచి క్వాలిటీ ఉన్నది అది.
ఆహా, సో మార్కెట్ లో ప్రజెంట్ పదమూడు వేల మూడు వందలు ఉన్నప్పటికీ మీరు పదమూడు వేల ఏడు వందలు పెట్టి బయట తీసుకుంటాడు.
బయట ఉడుకుంటాను కానీ క్వాలిటీ బాగున్నది.
సో సో కళ్ళంలోనే మనకు ప్రజెంట్ మార్కెట్ రేటు పదమూడు వేల మూడు వందలు ఉన్నప్పటికీ పదమూడు వేల ఏడు వందల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది.
కళ్ళల్లో తీసుకుంటాడు. బయట వాళ్ళు తీసుకుంటారు, బయట వాళ్ళు బయట వాళ్ళు తీసుకుంటారు క్వాలిటీ.
రైట్. సో ఇక్కడ మీరు అయితే రైతు వారి మాటలు కూడా క్లియర్ కట్ గా వినొచ్చండి. సో మంచి రేటు పలుకుతుంది, మంచి దిగుబడి వస్తుంది, మనకు కాయ సైజు బాగుంది కాబట్టి మనకు మంచి క్వాలిటీ ఉంది. క్వాలిటీ ఉంది కాబట్టి మనకు బయట సెల్లర్స్ కూడా మనకు మంచి రేటు పెట్టి సేల్ చేసుకోగలుగుతారు, వాళ్ళు తీసుకుంటున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వెరైటీని వేసుకోండి. Super Kingfisher Karshak crop science వారి సూపర్ కింగ్ ఫిషర్ అనే వెరైటీ ప్రతి ఒక్క రైతులు వేసుకోండి. ఈ సీడ్ కనుక కావాలి అనుకుంటే మీరు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి nine six one eight seven eight three four six four ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ప్రజెంట్ అయితే బుకింగ్ కూడా పెట్టుకోవచ్చండి. మీకు ప్రజెంట్ బుకింగ్ చేసుకోకున్నప్పటికీ చివర్లో మీకు ఏదైతే జూన్ జూలై నెలలో కూడా మీకు ఒకసారి కాల్ చేయండి. ఆ టైంలో కూడా మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వెరైటీని అయితే మీకు అందిస్తాను. వీలైనంత వరకు ఫ్రీ బుకింగ్ చేసుకునేటువంటి అవకాశం అయితే చూడండి. Thank you friends, thank you so much for watching.